కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన నూతన మోటార్ వాహనాల చట్టాలను రద్దు చేయాలని పల్నాడు జిల్లా auto worker union general secretary M Haripotharaju తెలిపారు. వినుకొండపట్న సిపిఎం కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన ఆటో డ్రైవర్ల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆటో వర్కర్స్ కు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, ఆటోలకు పార్కింగ్ ప్లేస్లను ప్రభుత్వమే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల్ని దిగజార్చే విధంగా నిర్ణయాలు చేస్తూ ఉన్నారు. అనేక చట్టాలు కార్మిక వ్యతిరేక చట్టాలని తీసుకొస్తూ ఉంది. ఇప్పటికే కార్మిక వర్గం అన్ని రంగాల్లో ఉన్నటువంటి కార్మిక వర్గం ఆర్థిక పరిస్థితులు దిగజారిపోయి ఉన్నాయి. ఆటో కార్మికులు ప్రధానంగా ఆటో బాడిగలు లేక అనేక రకాలుగా కిస్తీలు కట్టలేక ఇన్సూరెన్స్ రేట్లు కూడా పెరిగి ఉన్నాయి. ఇవన్నీ కట్టలేక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో మోటార్ వాహన చట్టాన్ని కూడా తీసుకొచ్చి ప్రభుత్వం ఈరోజు ఇలా ఆటో కార్మికులు అలాగే మోటార్ వాహనాల్లో ఉన్నటువంటి లారీలు కానివ్వండి, ఇతర మినీ గూడ్స్ వెహికల్ కానివ్వండి, వీళ్ళందరి మీద కూడా భారాలు వేయడానికి ఈరోజు ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది. అందులో భాగంగానే మోటార్ వాహనాల చట్టం రెండు వేల పంతొమ్మిదిని తీసుకొచ్చి ఈరోజు అనేక రకాల మార్పులను చేసింది. అంతేకాకుండా ఏ ఆటోమేటిక్ టెస్టింగ్ సిస్టమ్ని ఈరోజు ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో చాలా చురుగ్గా అనేక రాష్ట్రాల్లో ఇప్పటికే ప్రారంభించి ఉన్నారు. ఇది కూడా ఆటో కార్మికులకు కానీ ఇటు రవాణా రంగ కార్మికుల మీద పెనుభారాలు మోపే విధంగా తయారైంది. ఎందుకంటే జిల్లా మొత్తానికి ఒకే టెస్టింగ్ కేంద్రాన్ని పెట్టడం వల్ల జిల్లాలో లక్షలాదిగా ఉన్నటువంటి మోటార్ వాహనాలన్నిటికీ బ్రేక్ చేయాలంటే కాలం చాలా లేట్ అవుద్ది. ఒకసారి చలానా కట్టిన తర్వాత అది ఒక వారం రోజులకి పరిమితం అయ్యేటువంటి ఉండే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి అనేక రకాల ఇబ్బందులు ఈ చట్టాల వల్ల వస్తూ ఉన్నాయని మేము చెప్తా ఉన్నాం. ఈ చట్టాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన మన రాష్ట్రంలో అమలు చేయకూడదనేది, కేంద్రం కూడా ఈ చట్టాన్ని రద్దు చేయాలనేది మేము పల్నాడు జిల్లా ఆటో వర్కర్స్ యూనియన్ సిఐటి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏసీటీ ఆటోమేటిక్ టెస్టింగ్ కేంద్రాలను కూడా రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆటో కార్మికులకి భారంగా మారినటువంటి ఇన్సూరెన్సులు ఇన్సూరెన్సులు ప్రతి సంవత్సరం లక్ష లక్షల రూపాయల్లో ఇన్సూరెన్స్ కంపెనీలు వసూలు చేస్తూ ఉన్నాయి. వాటి నుంచి ఆటో కార్మికులకి రికవరీ వస్తుంది కూడా చాలా తక్కువ. కాబట్టి ఆటో ఇన్సూరెన్సులు రేట్లను కూడా తగ్గించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.